అనగనగా ఒక తండ్రి కొడుకు 40 రూపాయల టమాటా నారు కోసం 30 కిలోమీటర్లు ప్రయాణం చేశారు. ఇది తెలిసి ఒక మేధావి ఏమన్నాడంటే, పావుల కోడికి ముప్పావుల మసాలా అన్నట్టుంది మీరు చేసిన పని. ఆ పాటి నారు కోసం 100 రూపాయలు పెట్రోల్ పోయించి 30 కిలోమీటర్లు జర్నీ చేయాలా? అదేదో ఎక్కడే ఎక్కడో తీసుకుంటే పని అయిపోతుందిగా అంటూ వెర్రిగా నవ్వాడు. దాని కొడుకు సమాధానం ఏంటంటే, ఇక్కడ పాయింట్ మనీ కాదు, మా నాన్నతో గడిపిన టైం. ఈ ప్రయాణం ఎంత దూరం అయితే మా నాన్నతో అంత ఎక్కువసేపు గడుపుతాను. ఎందుకంటే జాబ్ చేసేటప్పుడు కొలీగ్స్తో గడిపినంత టైం కూడా ఇంట్లో పేరెంట్స్తో మనం గడపం. అందుకే ఇలా టైం దొరికినప్పుడల్లా మా నాన్నతో టైం స్పెండ్ చేస్తూ హ్యాపీగా ఉంటాను. నా జీవితమైన డైరీలోని కొన్ని అందమైన జ్ఞాపకాలు నాన్నతో గడిపిన క్షణాలతో నింపుకుంటాను. ఇలా తెలివిగా సమాధానం చెప్పి ఆ మేధావి గోబ గుయ్యమనిపించాడు కొడుకు.